రాఖీ పండుగ వస్తుంది కదా, మరి మీరైతే రాఖీలు తీసుకున్నారా మీ అన్నయ్యకి, మీ తమ్ముడికి? నేనైతే తీసుకున్నాను. మొన్ననే షాపింగ్ చేసిన రోజు అయితే రాఖీస్ అయితే కొన్నా అన్నమాట. ఈసారి అయితే నేనైతే రాఖీలు ఏ విధంగా తీసుకున్నాను అనేది అయితే నేను ముందు వీడియోలో చెప్తా, చూపిస్తా కూడా అప్పుడైతే రాఖీ రోజు. ఇంకా మీరైతే వెళ్తుర్రా అమ్మ వాళ్ళ ఇంటికి, మీరు వెళ్ళట్లేదా ఏంటి అని చెప్పేసి. నేనైతే ఈసారి అయితే వెళ్తున్నా. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను, ఈసారి కూడా వెళ్తున్నా అనమాట. ఇంకా అలానే ఇంకొకటి ఒక వర్క్ కూడా ఉంది, ఒక మంచి శుభకార్యం కూడా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను అటెండ్ కావాలి కంపల్సరీగా, అట్లా అని చెప్పి అయితే పోవాల్సి వస్తుంది. ఇంకా నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఊరికి కూడా వెళ్ళాల్సి ఉంది అన్నమాట. ఎందుకు ఏంటి అనేది అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, ఒక చిన్న వ్లాగ్ కూడా తీస్తాను అనమాట. అండ్ మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే, అండ్ చిన్న లైక్ కూడా ఇవ్వండి.